జగిత్యాల పట్టణంలోని గణేష్ రెసిడెన్షియల్ ఆధ్వర్యంలో ఓ ఫంక్షన్ హాల్లో మాతలచే ముగ్గుల పోటీలు నిర్వహించారు. ఈ సందర్భంగా మహిళలు అధికంగా పాల్గొని ముగ్గులు వేశారు. రంగురంగుల కలర్లతో ముగ్గులు వేసి రంగులు నింపారు. ఈ రోజే సంక్రాంతి పండుగ అన్నట్టుగా వీధుల్లో ముగ్గులు వేశారు. గెలుపొందిన వారికి బహుమతులు అందజేశారు.
ఇట్లుందా మనిషి?
ముస్లిం సంక్షేమ మండలి రంగవల్లి ముగ్గుల పోటీలకు ఇచ్చేసిన అందరి మహిళలకు శుభాకాంక్షలు. వీరికి మన ఎల్జీ గార్డెన్లో మన రమేష్ గారు, శైలజ గారు వీరి ఎల్జీ గార్డెన్లో ఏర్పాటు చేసిన రంగవల్లుల కార్యక్రమానికి అందరికీ ధన్యవాదాలు తెలపడమైంది.
నగర్ రెసిడెన్స్ సంక్షేమ మండలికి నన్ను విచ్చే గెస్ట్గా పిలిచినందుకు ముగ్గుల పోటీలకి మరియు ముందస్తు వచ్చే సంక్రాంతి పండగకి అందరికి కూడా మీకు నా తరఫున శుభాకాంక్షలు చెప్తున్నాను. అలాగే ఈరోజు అందరూ చాలా బాగా ముగ్గు వేశారు. అసలు చేయాలనో అర్థం కాలేదు, కానీ మాకు ఇచ్చిన కాన్సెప్ట్స్ ప్రకారం మేము చేసాము. దయచేసి ఎవరికైనా రాలేదు అనుకుంటే మాత్రం తప్పుగా భావించకండి. ఇచ్చిన పాయింట్స్ ప్రకారం మేము వేయడం జరిగింది. So the first prize goes to rangoli number one Sadula Annapurna. Two ఇచ్చారా?
ఒకటి ఇచ్చిన పేరు
స్పేస్ మొత్తం యూటిలైజ్ చేసుకుంది, దానికి కూడా మార్క్స్ ఇవ్వడం జరిగింది. సంక్రాంతికి యూటిలైజ్ చేసిన ఆ పాట్స్ కానీ బుల్లెట్ కార్డ్స్ కానీ అన్నీ కూడా Annapurna.
Second.
Second prize goes to Guggilla Usharani, rangoli number.
Madam congrats చెప్తే అయిపోతుంది. మీరు వెనక ఓకే సార్ రమ్మను అంటారా? ఇద్దరికి రెండు మూడు గ్లాసులు ఇచ్చి ఆయన కథ చెప్తారు. ఈ పక్క అపార్ట్మెంట్లోనే ఉంటారు.
కృతజ్ఞతలు చెప్పిన వాళ్ళ ఎఫర్ట్స్ వృధాగా పోలేవు. దాదాపు ఇరవై ఐదు మంది పార్టిసిపెంట్ పాల్గొనడం అనేటువంటిది ఒక సంఘం తరఫున అనేది చాలా.
అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ కార్యక్రమాన్ని స సక్రమంగా నిర్వహించిన మన ప్రజలను తెలియజేస్తున్నాను. అలాగే మాతలందరూ వచ్చి దీనిలో పాల్గొన్నందుకు చాలా సంతోషంగా ఉంది. ఇదే విధంగా ప్రతి సంవత్సరం జరుపుకోవాలని కోరుతున్నాను. మన ప్రెసిడెంట్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు గణేష్ నగర్ రెసిడెంట్స్ సంఘం తరపున ఏర్పాటు చేసినటువంటి సంక్రాంతి ముగ్గుల పోటీలలో మాతలందరూ చాలా ఉత్సాహంగా పాల్గొన్నారు. ఇంత చక్కటి కార్యక్రమాన్ని మా కార్యవర్గం ఏదైతే ఉన్నదో అనుకున్న అనుకున్న నిర్వహించినాము. కాసేపట్లో విజేతలకు బాగుంటుంది. అందరికీ కృతజ్ఞతలు.
సంక్షేమ మండ రెసిడెన్స్ సంక్షేమ మండలి పక్షాన ప్రతి సంవత్సరం రంగవల్లుల కార్యక్రమం ముగ్గుల పోటీలు నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా రంగవల్లుల కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ముగ్గుల పోటీల్లో భాగంగా ఏర్పాటు చేసిన సందర్భంగా అధిక సంఖ్యలో మాతలు పాల్గొన్నారు. మాతలందరికీ గణేష్ నగర్ రెసిడెన్స్ సంక్షేమ మండలి పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాము. అదేవిధంగా వెంటనే వెను వెంటనే ఈ ఇందులో పాల్గొన్నటువంటి న్యాయ ఇది పొందిన వాళ్లకు బహుమతుల ప్రదానం జరుగుతుంది. సో ఇట్టి కార్యక్రమానికి న్యాయ నిర్ణేతలుగా వ్యవహరించినటువంటి కళాశాల ఉపన్యాసకులకు ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాము.
నగర్ రెసిడెంట్స్ సంక్షేమ మండలి ప్రతి ఏటా నిర్వహిస్తున్నటువంటి సంక్రాంతి సందర్భంగా ముగ్గుల పోటీకి ఈరోజు మాతలు అధిక సంఖ్యలో పాల్గొని చాలా ఉత్సాహంగా సంక్రాంతి ముగ్గులు వేయడం జరిగింది. వారికి మన సంఘం తరపున కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి సహకరించినటువంటి సంఘ బాధ్యులందరికీ మరియు సంఘ సభ్యులందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ మరొకసారి సంక్రాంతి శుభాకాంక్షలు.
అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.